చూడండి ఫ్రెండ్స్, కువైటోళ్ళ స్టైల్లో ఇది వంకాయ మచ్చిబూస్ అంటారు. ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇది వాళ్ళు దాకూస్లో మరక్లో వేసుకొని తింటారు. ఇది నిల్వ చేసుకుంటే 6 నెలల వరకు కూడా స్టోరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పనిచేస్తుంది. ఎలా చేద్దాం అనేది చూసేద్దామా? Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేనైతే కనుక ఈ వీళ్ళ కోయటోళ్ళ స్టైల్లో వాళ్ళు దాకూస్లో మరక్లో వేసుకొని తింటారు ఫ్రెండ్స్. వంకాయ మబూచ్ అనేసి అది ఎలా కారంగా చేయాలనేది కోయట్ వాళ్ళకి, కోయట్ ఇంట్లో పనిచేసే వాళ్ళు మన వీడియో ఎవరైనా చూస్తే యూస్ఫుల్ అవుతుంది. మనం కూడా తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వంకాయ పచ్చడిలాగా. అది ఎలా చేద్దాం అనేది చూసేద్దాం, చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆయిల్. తర్వాత ఇవి వంకాయలు రెండు తీసుకున్నాను, పెద్దగా ఉండేటివి చూసారా. కారము ఇక్కడ కువైట్ స్టైల్లో కారం తొక్కుని చేస్తారనమాట. ఈ వంకాయని 6 నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పనిచేస్తుంది, మనకి చెడిపోదు అన్నమాట. అది ఎలా చేయాలనేది మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. మన వీడియో ఎవరైనా కువైట్ పనిచేసే వాళ్ళు చూస్తే కనుక మీరు కూడా చేసి పెట్టుకోవచ్చు. నిమ్మరసము, తర్వాత రుచికి సరిపడంత సాల్టు, జైతూన్తో ఇప్పుడేం అవసరం లేదు, పచ్చడి అంతా అయిపోయినాక జైతూన్ కావాలి. నేను మీకు ఏం కావాలనేది చూపిస్తున్నాను. ఇంకా టమాటా పేస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఇవన్నీ చూసారు కదా. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, నిమ్మరసం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నిలవ ఉండే పచ్చడి కదా, ఇంకా నీళ్ళు అనేది వాడేది లేదు, అసలుకి వాటర్ అనేది యూస్ చేసేది లేదు ఫ్రెండ్స్. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. ముందు వంకాయలు కడిగి శుభ్రంగా క్లీన్గా తుడిచేసుకుని కట్ చేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అయితే నీట్గా కడిగేసి టిష్యూ పేపర్తో అయితే శుభ్రంగా తుడిచేసాను, తేమ లేకుండా. ఈ కర్రీకి అస్సలు వాటర్ అనేది యూజ్ చేయకూడదు, తేమ తగలకూడదు ఫ్రెండ్స్. అందుకనేసి నేను నీట్గా కడిగేసి తుడిచేసాను అనమాట. ఇవైతే ఇలాగ సన్నగా కట్ చేసేసుకొని ముక్కలన్నీ పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే బాండిల్ పెట్టేసాను కదా, ఇంకా ఆయిల్ అయితే వేస్తాము. ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఆయిల్ వేడైనాక ఈ వంకాయ ముక్కలు అయితే అందులో వేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కోయట్ వాళ్ళు అయితే చాలా ప్రీతిగా ఇష్టంగా తింటారు. రుచికి సరిపడంత సాల్ట్ వేసాను. కారం అయితే ఎక్కువగా పడుతుంది, ఇది కొంచెం కారంగానే ఉండాలి. చూసారా, ఈ కారం అయితే వేస్తున్నాను. మనము ఇలా వంకాయ పచ్చడి చేసుకునేట్లు అన్నమాట. వీళ్ళైతే వంకాయ మచ్చిపూస అని అంటారు.
కారం అంటారు. ఇది నిలవ పెట్టుకుంటే 6 నెలల వరకు ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు చూసారా, టమాటా పేస్టు, సాల్టు, ఆ కారము అన్నీ ఆయిల్లో వేసాం కదా, అన్నీ ఒకేసారి వేసేసి సన్న మంట పెట్టేసి వంకాయ బాగా మెత్తబడే వరకు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చల్లారి పెట్టుకోవాలి. అది మిక్సీకి ఎలా వేసుకోవాలి, నిమ్మరసం ఎలా వేయాలి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. చూడండి, నూనె అయితే తేలుతుంది కదా ఫ్రెండ్స్. ఈ పచ్చడికి ఇలా నూనె ఉంటేనే మనకి స్టోర్ చేసుకునేటప్పుడు మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కారం వాళ్ళు కారం అంటారు, మనమైతే పచ్చడి అంటాం కదా. ఇదైతే పక్కన ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది, పక్కన పెడుతున్నాను. కొంచెం చల్లారాక మిక్సీ అయితే పట్టుకున్నాము. ఈ లోపల మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా జీలకర్ర పొడి కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకంతే, ఏం పొళ్ళు వేయలేదు. జీలకర్ర పొడి ఎందుకు వేయించేటప్పుడు వేయలేదంటే, ఇది వేయించి నేను పొడి కొట్టి పెట్టుకున్నాను, అందుకని వేయించాల్సిన పని లేదని లాస్ట్లో వేసాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసుకున్నాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కొంత వస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, నిమ్మరసం వేసాను, ఇంకంతే ఏమీ వేయలేదు, మిక్సీ అయితే పట్టేశాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, అంతే. ఇలా చేసుకుంటే దీంట్లో మళ్ళీ జై జైతున్ నూనె కలపాలి ఫ్రెండ్స్. జై జైతున్ నూనె కలిపి గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ వేసి మనం స్టోర్ చేసుకుంటే మనకు 6 నెలల వరకు ఈ పచ్చడి అనేది పాడవదు ఫ్రెండ్స్. ఇలాగే మనం ఎలా చేసామో అలాగే టేస్ట్ కూడా మారదు, ఉంటుందన్నమాట. నేను అప్పుడప్పుడు ఒక నెలకు సరిపడేంత, 10 రోజులకు సరిపడేంత చేస్తాను. ఈరోజైతే బేస్తవారము, ఈ వీడియో అయితే రేపు వస్తుంది చూడండి. మా మేడం వాళ్ళ ఇంటికి ఎత్తుకొని వెళ్ళాలి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఎత్తుకొని వెళ్ళాలి చేయమనింది. అందుకని వంకాయలు రెండే ఉంటే చేశాను అనమాట. కొద్దిగానే వాళ్ళకి ఇచ్చి పంపుతున్నాను. ఇదైతే చూసారా, జై జైతుని కూడా వేసేసాను. తర్వాత ఇంకా బాటిల్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, అంతే, ఏమి పాడవదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనమైతే వైట్ రైస్లో కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. Thank you.